హలో నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణానికి చెందిన అల్లె రామస్వామి గత 18 సంవత్సరాలుగా గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న రామస్వామి ఈ నెల 17వ తారీఖున సౌదీ అరేబియాలోని రియాద్ సిటీలో గుండెపోటుతో మృతి చెందారు. మృతునికి భార్య, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ సంతానం కలదు. రామస్వామి మృతితో కుటుంబానికి పెద్ద దిక్కును కోల్పోయారు. నేడు మెట్పల్లికి మృతదేహం చేరుకోవడంతో గల్ఫ్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టి మృతుని కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. గతంలో వేములవాడ నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ పథకం ద్వారా 5 లక్షల రూపాయలు ఇచ్చి గల్ఫ్ మృతుల కుటుంబాలను ఆదుకున్నట్టే రామస్వామి కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయలను వెంటనే చెల్లించాలని, ఇక నుండి గల్ఫ్ నుండి తెలంగాణకు ఏదైనా మృతదేహం వస్తే దాని వెంబడే 5 లక్షల రూపాయలు చెల్లించే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని గల్ఫ్ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు.
ఐక్యత జై ఎన్ఆర్ఐ, జై ఎన్ఆర్ఐ. గల్ఫ్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
గల్ఫ్ కార్మికుల ఐక్యత గల్ఫ్ బోర్డును వెంటనే
వర్ధిల్లాలి. అమలు చేయాలి.
గల్ఫ్ బోర్డును వెంటనే గల్ఫ్
అమలు చేయాలి. జై ఎన్ఆర్ఐ, జై ఎన్ఆర్ఐ.
జై ఎన్ఆర్ఐ. ఈరోజు మెట్పల్లి సౌదీ అరేబియాలో గుండెపోటుతో మరణించినటువంటి అల్లా రామస్వామి డెడ్ బాడీ ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వానికి మేము మా గల్ఫ్ బోర్డు తరఫున ప్లస్ మా ప్రవాస మిత్ర లేబర్ యూనియన్ తరఫున మేము ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం. ఇప్పటికీ లాస్ట్ మొన్న ఒక 6-7 నెలల క్రితం వేములవాడ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ కూడా ఆదిశీను గారు ఏమన్నారంటే, ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి 2 డెడ్ బాడీలకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆయన 5-5 లక్షల రూపాయలు ఇప్పించుకోగలిగారు. అట్లనే ఈ డెడ్ బాడీకి కూడా తినకు కూడా అల్ల రామస్వామికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద 5 లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి మా ప్రవాస మిత్ర లేబర్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పార్టీలకు అతీతంగా నడుస్తున్నటువంటి విషయము. సో దీన్ని గల్ఫ్లో మరణించినటువంటి కార్మికుడికి వెను వెంటనే ఈ సహాయం అందేలా ప్రభుత్వం ఇకనైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మేనిఫెస్టోలో పెట్టింది, దాన్ని వెను వెంటనే అమలు పరచాలని మేము మా తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై గల్ఫ్ బోర్డ్,
జై గల్ఫ్.
రోజు మన సౌదీ నుండి వచ్చేసిన అల్లె రామస్వామి గారికి మృతదేహం చాలా బాధాకరం. వారికి ముగ్గురు కూతుళ్ళు ఉండడం, ఒక అబ్బాయి ఉన్నాడు. వారి కుటుంబానికి చేదోడుగా ఉండే వ్యక్తి లేనందుకు ఈరోజు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఏదైతే 5 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తక్షణమే మన ఈ జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని దీన్ని తక్షణమే వెంటనే చేయగలరని కోరుకుంటున్నాను. అయితే ఏ డెడ్ బాడీ వస్తుందో వెంబటనే ఈ 5 లక్షల రూపాయలు వచ్చేలాగా ఖచ్చితంగా సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అరేబియాలో హఠాత్తుగా గుండెపోటు గురై మరణించిన అల్లరామస్వామి గారి మరణం మా గల్ఫ్ కార్మికుల అందరి తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ, గత ప్రభుత్వమే 10 సంవత్సరాల నుండి ఇగో ఆగో అని ఇచ్చి కాలయాపన చేసిందో, అలా కాకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనైనా గల్ఫ్ కార్మికులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. తక్షణమే అల్లరామస్వామి గారి కుటుంబానికి 5 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.